జిల్లా లెవెల్ యూనిట్ కూడా మనం ఆల్రెడీ ఒకటి తీసుకున్నాం మేడం.
మీ ప్రోగ్రామ్కి వెళ్ళిపోయారు, మార్నింగ్ వెళ్ళిపోతున్నారు కదా.
కాన్స్టిట్యున్సీ లెవెల్లో హానరబుల్ చైర్మన్, ఎమ్మెల్యే చైర్మన్స్ గా ఆ కొంత ఒక డిస్టిక్ ఆఫీసర్ని కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్గా అండ్ కొంతమంది అకాడమిషియన్స్ సిబ్బందితో కూడా ఏర్పాటు చేయడం జరిగింది మేడం.
మురిపాడు కూడా మార్నింగ్ వచ్చేసారు. మురిపాడు కూడా మార్నింగ్.
జిల్లా లెవెల్ కూడా ఆ విధంగానే జరిగింది. ఆల్రెడీ కాన్స్టిట్యున్సీ లెవెల్ ప్లాన్స్ కూడా ఫైనలైజ్ అయిపోయి, తర్వాత డిస్టిక్ లెవెల్ ప్లాన్ కూడా ఫైనల్ అయ్యి ఇప్పుడు స్టేట్ లెవెల్ మేడం సమ్ కరెక్షన్స్ కోసం. ఒకసారి మళ్ళీ మన దీని మీద చిన్న పీపీటీ ఒకటి ప్రజెంటేషన్ ఉంది మేడం. ఏమైనా సజెషన్స్ ఏమైనా ఉంటే అవి క్యారీ అవుట్ చేసి మళ్ళీ మరలా పంపించడం జరుగుతుంది. ఆ, దీన్ని బేస్ చేసి మనం ఆ, ఈ ప్లాన్ మనం ఫైనల్ చేసుకోవాల్సిన అవసరం. ఆల్రెడీ స్టేట్ లెవెల్లో కూడా దీని మీద డిస్కషన్స్ అయినాయి మేడం. ఇవి ఫైనల్గా మన దగ్గర ఒకసారి డిస్కస్ చేసి అవి ఇంకేమైనా సజెషన్స్ ఉంటే పంపించే అవకాశం కూడా మనకి ఇంకా టైం ఉంది కాబట్టి అది చేయడానికి అవకాశం ఉంది మేడం. రెండోది, ఈ విషయంలో ఏంటంటే మొన్న అంటే ఇంకా రిటన్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి రాలేదు కానీ మొన్న I think cabinet లో డిస్కషన్ అవనివ్వండి, లేకపోతే మేము- మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఏంటంటే ఈ విజన్ ప్లాన్ ని పీ ఫోర్ ని కలిపి తీసుకోమని కూడా చెప్పడం జరిగింది మేడం. దానికి సంబంధించి కాన్స్టిట్యున్సీలో ఉన్న యూనిట్స్ వాళ్ళు ఏంటంటే ఆనరబుల్ ఎమ్మెల్యే అండ్ జిల్లా ఎవరైతే కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఈ మార్గదర్శులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం అవన్నీ కూడా కొంచెం కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం ఉంది మేడం. మనం ఇప్పుడు వరకు ఏంటంటే ఓన్లీ రెండు వేల నూట యాభై ఏడు మంది మాత్రమే మనకు మార్గదర్శులు రిజిస్టర్ అయ్యారు. మొత్తం మన దగ్గర ఉన్న బెనిఫిషియర్స్ వచ్చి సిక్స్టీ సిక్స్ థౌసండ్ ఉన్నారు మేడం. అది అది కాన్స్టిట్యున్సీ లెవెల్ కూడా మేము ఆల్రెడీ ఆ ఇన్ఛార్జీలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మళ్ళీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో మీటింగ్స్ పెట్టి ఆ- ఆ- ఆ ఎవరున్నారు ఐడెంటిఫై చేయమని కూడా చెప్పడం జరిగింది మేడం. ముందు మన విజన్ సంబంధించి వచ్చి ఏంటంటే డిస్ట్రిక్ట్ లెవెల్ విజన్ ఎలా ప్రిపేర్ చేసిన బ్రీఫ్ గా మేడం, ఏ ఏ ఐటమ్స్ మేము మెయిన్ గా తీసుకుని చేయడం జరిగింది అన్న విషయాన్ని. ఇది దాదాపు ఇది ఫోర్త్ మీటింగ్ మేడం. మన జిల్లా లెవెల్లో విజన్ ఫార్టీ సెవెన్ మీద ఇది ఫోర్త్ మీటింగ్ మేడం మేము మనం కండక్ట్ చేస్తున్నది. పవర్ పాయింట్ అయిన తర్వాత ఎవరన్నా ఆ పబ్లిక్ రిప్రజెంటేటివ్ సజెషన్స్ ఇస్తే దాన్ని బట్టి కొంచెం మాడిఫై చేసి మళ్ళీ స్టేట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది మేడం.